Telugu channel. ఇవాళ సండేనండి. మళ్ళా సండే వచ్చేసరికి మళ్ళీ కిచెన్ రూమ్లోకి వచ్చేసాను. ఏంటి సండే ఇవాళ కిచెన్లోకి నేను మా వచ్చాను అనుకున్నా, మా మేడం రాలేదనుకుంటున్నారా మా ఆవిడ? ఏం లేదండి, పోయినసారి దమ్ బిర్యానీ చేసింది మా ఆవిడ. కాస్త దమ్ము తక్కువైంది అన్నానండి, అంతే. ఇంకా దొరికిందా ఛాన్స్ అని. అయితే దమ్ము తక్కువ అయితే నువ్వే ఇవాళ బిర్యానీ చేసి చూపి తిని అప్పుడు చెప్తా నీ బిర్యానీలో దమ్ము ఉందో ఏముందో అనేది. మనమేం తక్కువ ఉంటామా, చేసి చూపిస్తానన్నాను ఫ్రెండ్స్. ఇవాళ నేను చేయబోయే బిర్యాని అయితే ఏమనుకున్నారా, లెగ్ ఫ్రై బిర్యాని. రండి చూద్దాం ఎలాగ చేయాలో చూపిస్తాను. ఇవాళ అయితే ఒక కేజీ చికెన్ తెచ్చానండి. పసుపు మరి ఆనియను ఇవంతా చికెన్లో వేసేసుకున్నాను. చికెన్ బాగా నీట్గా కడిగి పసుపు, ఉప్పు, ఉల్లిగడ్డ వేసేసాను. దీన్ని స్టవ్ వెలిగించి దీన్ని కుక్ చేస్తాం. ఫస్ట్ స్టవ్ మీద పెట్టుకున్నాక ఇలా హాఫ్ బాయిల్ చేసుకోవాలండి దీన్ని బాగా. హాయ్ ఫ్రెండ్స్, ఇవి తీసేసుకుందాం. ఇలా చూడండి, అబ్బా స్మెల్ అయితే సూపరు సూపర్ అండి స్మెల్. ఈ లెగ్ పీసు చూసారా, ఇట్లా బాగా కుక్ చేసుకోవాలి. చూడండి, మనం అంతా బాగా బాయిల్ చేసుకోవాలి. ఈ లెగ్ పీస్ చూడండి ఎంత బాగుంది, స్మెల్ మాత్రం వీటి వరకు ఇది వస్తుంది. మళ్ళీ కాసేపు దీన్ని కుక్ అయిన తర్వాత మళ్ళీ తీద్దామండి. కొంచెంసేపు మరలా కొంచెం కుక్ కానీ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు చికెన్ అయితే ఉడికిందో లేదో చేద్దాం. ఇంకా చికెన్ అయితే ఉడికేసింది బాగా నీట్గా. ఇప్పుడు దీన్ని దించేసుకొని ఇంకా రైస్కి పెట్టేస్తాము. దించేసుకుందాం, దీన్ని రైస్ పెట్టేస్తాం వేసుకుందామండి. ఇలా రైస్ కుక్కర్ ఆన్ చేసేసుకుందామండి. ఒక్క నిమిషము. ఇప్పుడు మనం గూగుల్ని అడుగుదాము, బిర్యానీ స్త్రీలు లేడీస్ బాగా చేస్తారా జెంట్స్ బాగా చేస్తారా అడుగుతాను అన్నాడు గూగుల్ని. ఓ గూగుల్, ఓకే గూగుల్, సాధారణంగా బిర్యానీ చేయడంలో లేడీస్ బాగా చేస్తారా జెంట్స్ బాగా చేస్తారా రుచిగా చెప్పగలవా గూగుల్? ఏం చెప్తుంది గూగుల్కి అర్థం కాలేదేమో. గూగుల్, బిర్యానీ చేసే దాంట్లో లేడీస్ బాగా చేస్తారా జెంట్స్ బాగా చేస్తారా చెప్పు
బిర్యానీ
చెప్పు గూగుల్.
చెప్పేదేమిటంటే బిర్యానీని ఎవరైనా బాగా చేయగలరు. కాకపోతే అది వంట చేసే విధానం, వాడే పదార్థాలు ఎంత.
చూసారా, బిర్యానీ ఎవరైనా బాగా చేయగలరంట. లేడీస్ అని అవసరం లేదు ఫ్రెండ్స్, ఎవరైనా బాగా చేయగలరంట. మనం వేసే పదార్థాలు టేస్ట్ బట్టి. రండి, మనం వేసే టేస్ట్ పదార్థాలు ఎలా ఉంటాయో టేస్ట్ మనం చూపిద్దాం రండి. ఆయిల్ అయితే వేసేద్దామండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాం. వేడెక్కింది ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడు దాంట్లోకి వేసుకునే పదార్థాలను చూపిస్తాం.
చెక్క, మిర్చి వేసేసుకుందాం. ఆనియన్ వేసేద్దాం. కరివేపాకు వేసేస్తున్నాం. బిర్యానీ ఆకు వేసేస్తున్నాం. ఇప్పుడు కలుపుకుందాం. ఇలా కలపాలి, కొద్దిగా జాగ్రత్తగా కలపాలి. ఆయిల్ చటా చటా మీదకి ఎగురుతుంది. దూరం నుంచి కలుపుదామండి, ఎందుకంటే మనకు అలవాటు లేదు కాబట్టి ఎట్లయినా మన జాగ్రత్త తీసుకోవడం మంచిది. మన వీడియోలు అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, చూస్తున్నారు కానీ ఏ ఒక్కరు లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి మన వీడియోలు నచ్చుతుంటే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిర్యానీకి ఈ బిర్యానీ ప్రియులు ఎంతమంది అయితే ఇష్టపడే ఉన్నారో ఒక హండ్రెడ్ లైక్స్ అయినా ఇస్తారని ఆశిస్తున్నాను. మరి మా ఆశను మీరు నెరవేరుస్తారా లేకపోతే నా నిరాశపరుస్తారా? మీరు లైక్లు ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తారు, మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము. అయితే బాగా ఆకుని ఆయిల్లో బాగా బాయిల్ చేసేసుకుందామండి. ఇవన్నీ ఇగోండి ఈ మసాలాలు వేసేసుకుందాం. ఇది వచ్చేసి గ్రీన్ మసాలా. మేము రీసెంట్గా దీన్ని గ్రీన్ మసాలా రెడీ చేసి ఆయిల్లో బాయిల్ చేసి రెడీగా పెట్టుకుంటాం మా ఇంట్లోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. చక్క చక్క వేసేద్దామండి. మళ్ళీ ఒకసారి అంతా బాగా ఆయిల్లోనే ఇది కుక్ అయ్యే వరకు బాగా కలిపేసుకుందామండి. చూడండి బిర్యానీ ఇలాగే ఈరోజు అదిరిపోతుంది బిర్యానీ. అది యొక్క లెగ్ పీస్ ఫ్రై బిర్యాని. ఇది leg piece fry biryani, special biryani. మనం చేస్తే దుమ్ము అదిరిపోవాల్సిందే. దమ్ము బిర్యానీలో దమ్ము లేకపోవచ్చు, లెగ్ పీస్ బిర్యానీలో మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. బాగా ఇలా బాగా లెగ్ పీస్ బిర్యానీలో మాత్రం లెగ్ ఖచ్చితంగా ఉంటుంది. లెగ్ లేదనుకోవద్దండి, లెగ్ చూపిస్తాను, సూపర్గా ఉంటుంది బిర్యానీ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందాక బాయిల్ చేసిన చికెన్ ఇక్కడ ఉంది. ఇదిగోండి లెగ్ పీస్, లెగ్ ఆ బాయిల్ చేసిన చికెన్ బాయిల్ చేసిన రసం ఇక్కడ ఉంది. ఈ రసం దాంట్లోకి వేసేసుకుందామండి. దీంతోపాటు వాటర్ కూడా యాడ్ చేస్తాం. అయితే వేసేస్తున్నా. ఇక వాటర్ అయితే వేసేసుకుందామండి. ఒక గిన్నెలో సాల్ట్ అయితే వేసేద్దామండి. ఎందుకంటే మీరు రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటారో అంత వాటర్ తీసుకోండి రైస్కి. మీరు కేజీనా దాన్ని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. మీరు రైస్ వాటర్ మరుగుతుండగా మళ్ళీ దీనిపైన అయితే మూత వేసేసుకుందామండి. కొంచెంసేపు కుక్ కానీ తర్వాత రైస్ వేద్దామండి. రైస్ అయితే వేసేసుకుందామండి. ఎసురు బాగా ఉడుకుతూ ఉంది. ఇప్పుడు రైస్ వేసేసుకుందాం.
రైస్ అంతా వేసిన తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందామండి ఫ్రెండ్స్. కలిపేసుకొని దీనిపైన మూత వేసేసుకుందాం. రైస్ రెడీ అయితే అలా అయితే వేయలేదు ఫ్రెండ్స్. ఈ రైస్లోకి టమాటాల బదులు మనం లెమన్ వేసుకుందాం లేటెస్ట్గా. మూత ముచ్చేసు లెమన్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా రైస్ బాయిల్ అవుతుంది. అగో ఇలా లెమన్ అయితే పిండేసుకుందాం. మా మేడం అయితే సాధారణంగా టమోటా ఎక్కువ వేస్తుంది, ఎవరైనా లేడీస్ టమోటా వేస్తారు. కాకపోతే ఇలా వెరైటీగా లెమన్ వేసుకుంటే మాత్రం చాలా దాని టేస్టే ఒక రేంజ్లో ఉంటుంది. కొద్దిసేపు మూత పెట్టేసుకుందామండి. ఇంకా బాగా ఒక్కొక్క రైస్ రెడీ అయ్యే వరకు అండి. అంతలోపల కడాయి పెట్టుకొని మనం చికెన్ ఫ్రై చేసేసుకుందామండి. స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాం. మూడు స్పూన్లు ఆయిల్ వేసేసుకుందామండి. ఈ ఆయిల్ కాగని ఆయిల్ అయితే వేడైంది. ఇక మన లెగ్ పీస్ అయితే వేసేసుకుందామండి. బాగా ఈ లెగ్ పీస్ అయితే బాగా ఆయిల్లోనే ఇది కుక్ చేసుకుందామండి. ఇలాగైతే ఫ్రై ఫ్రై చేసుకుందామండి. లెగ్ పీస్ని ఇలా బాగా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసేసుకుందామండి. రెండు వైపులా బాగా ఆయిల్లో బాగా కుక్ కావాలి ఇది లెగ్ పీసు. ఇంకా మిగతా చికెన్ కూడా వేసేసుకుందామండి. ఇది బాగా ఆయిల్లో అయితే బాగా ఇది ఫ్రై కావాలి. ఎంత ఆయిల్లో బాగా ఫ్రై అయితే మనకు అంత టేస్ట్ ఉంటుంది. ఇవాళ అయితే బాగా మా మేడం అయితే మాట్లాడట్లేదు. మా మేడం కాస్త బిర్యానీ కొద్దిగా తేడా ఉంది, దమ్ బిర్యానీ అనే దానికి కొద్దిగా ఏమో వదిలినట్లుంది, మాట్లాడట్లేదు. మీరేమి నేను ఒక్కడే మాట్లాడుతున్నాను, మా మేడం మాట్లాడుతున్నారు అనుకోవద్దండి. ఏమండి మేడం చెప్పండి, ఏమన్నా మాట్లాడండి. అలాగే ఉంటే ఎట్లా? ఇట్లైనా ఇది లెగ్ పీస్ మేము చేసేది చూడండి, కరెక్టేనా మేము బిర్యానీ చేసే విధానం?
నాకు వంట చేసాక ఏడొస్తుంది బిర్యాని చేసాక నువ్వు బాగా చేస్తున్నావు.
ఏమో వినపడలే, మాకు వినపడలేదు. ఇట్లేనా చెప్పండి బిర్యానీ చేసేది?
ఏమో నేను కానీ చూసి నేర్చుకుంటున్నాను ఎట్లా చేయాలో. నువ్వు.
చూడండి ఇప్పుడు మేము నేను చేసిండే బిర్యానీ బాగుంటుందా, నువ్వు మొన్న చేసిన దమ్ బిర్యానీ బాగుంటుందో చూస్తే అదిరిపోతుంది. ఊరికే ఇట్లా స్మెల్ అబ్బబ్బబ్బా అదుర్స్ అంటారు, తింటగిన స్మెల్లే అదిరిపోతుంది ఇక్కడ, అంత బాగుండదు. పీసులు అయితే ఆయిల్లో బాగా కుక్ అయినాయండి. ఇప్పుడు మొత్తం మసాలాలు వేసేసుకుందాం. చికెన్ మసాలా, గరం మసాలాలు ఇవన్నీ వేసేసుకుందాం. గ్రీన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది వచ్చేసి స్పెషల్గా మసా ఇది మసాలా కారం పొడి అండి. ఇప్పుడు వేసేది మాత్రము జీలకర్ర, మళ్ళీ అన్నీ చెక్క లవంగా అన్నీ కలిపి ఆడించిన మసాలా కారం అండి. చాలా టేస్ట్ ఉంటుంది ఇది వేస్తే. కూరలు చికెన్లు అద్భుతంగా టేస్ట్ వస్తాయండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి.
ఈరోజు మాత్రము చికెన్ బిర్యాని మాత్రము అదుర్స్ అండి. లెగ్ ఫ్రై బిర్యాని సూపర్గా ఉంటుంది. చాలా చాలా చూడండి ఎంత బాగా స్మెల్ అయితే నుంచి కనబడట్లేదు, కానీ మాకు దగ్గరుండే వాళ్ళకి మాత్రము అదిరిపోయే స్మెల్ వస్తుందండి. చాలా చాలా బాగుంది. మా ఆవిడైతే ఒక పక్క చూసి అట్లా ఆహా అంటుంది, వీర్చుకొని ఆహా ఇంత బాగా నేను కానీ ఎప్పుడు చేయను కదండి అనే మనసులో భావం ఉంది. కాకపోతే గడ్డ పడట్లేదండి. నేనైతే ఆపుకోలేక చెప్పేస్తున్నాను. చూస్తుంటే అబ్బాబ్బాబ్బాబ్బా సూపరో సూపర్. మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్స్లో పెట్టండి మన బిర్యానీ ఎలాగుంటుందో. వేసాను ఫ్రెండ్స్, మా ఆవిడ మాటలో పడి అసలైంది మర్చిపోయాను. అదేనండి సాల్ట్. సాల్ట్ వేసేస్తున్నాను. మీకు ఒకవేళ ఆయిల్ తక్కువ అనిపిస్తే తక్కువ వచ్చినప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు ఆయిల్. నేనైతే చాలా బాగానే తింటాను, పర్లే. చూడండి, నిజానికి జెంట్స్ మనం చేస్తేనేనండి బిర్యానీ కానీ చికెన్ కానీ. చూడండి, ఊరికే చూస్తూ ఉంటే దీని కలర్ చూస్తుంటేనే ఇలాగే నోరు ఊరిపోతుంది Babu. చాలా చాలా బాగుంది. చూడండి లెగ్ పీస్ ఫ్రై బిర్యాని. మా ఆవిడైతే ఊరికే ఇలా చూసి టన్ అయిపోయింది అంతే, స్టన్నగా సై అనుకొని షాక్లో ఉందండి కాస్త. ఏమండి మేడం ఏమంటారు? చూడండి మాటలు కానీ పడిపోయినాయి దెబ్బకి, మాట రావట్లేదు నోట్లో నుంచి మా ఆవిడకైతే. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేసి చికెన్ అయితే రైస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఆ రైస్లోకి ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకుందామండి. ఎగ్ అయితే వేసేసిన, ఇగోండి వేసేసుకుందాం. ఇలా చికెన్ అంతా వేసేసుకుందాం. చూడండి ఇలా బ్రౌన్ కలర్ చేసుకొని ఆనియన్ అయితే first brown colour gold colour వచ్చేటట్లు చేసేసుకొని ఇలా ఆనియన్ వేసుకోండి పైన. ఇలాగ ఆనియన్ మొత్తం వేసుకున్న తర్వాత ఇలా కొత్తిమీర వేసేసుకోండి. ఇలా కొత్తిమీర వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ నెయ్యి వేసేస్తామండి. దీని మీద ఇలాగ నెయ్యి అయితే వేసేసుకుందామండి. ఈ నెయ్యి వేసుకుంటే బిర్యానీకే సూపర్ సూపర్ అదుర్సు. ఒక్కసారి చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది కదా, చాలా చాలా అదుర్స్ ఉంటుందండి బిర్యానీ మాత్రం. ఒక్కసారి మీరు ట్రై చేసినారంటే మరీ వదలరు. కాసేపు దీన్ని దమ్ పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని ఇలాగ దమ్ ఇటు చేస్తామండి, తీసుకుందామండి. దమ్ అయిందో లేదో చూద్దాం. అగోండి దమ్ అయితే అయ్యింది, బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది ఎలా ఉందనేది మాత్రము టేస్ట్ చేసి మాత్రం షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాము. ఇప్పటికే లెంత్ చాలా అయిపోయిందండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాము. టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి.
సూపర్ ఉంది కదా ఈ లెగ్ ఫ్రై బిర్యాని ఎలా ఉందో టేస్ట్ మాత్రము మన షార్ట్ వీడియోలో మాత్రం చూడాల్సిందే, మీరు ఖచ్చితంగా చూడండి. ఈ భలే చెప్తాను దీని టేస్ట్ ఎలా ఉందో. మన leg fry chicken biryani ready, super the. ఇదిగోండి మన లెగ్ ఫ్రై చికెన్.